బ్లౌజులు కుట్టిన తర్వాత latkans కుట్టాలన్నా లేకపోతే చిన్న చిన్న ఉక్సులు పెట్టాలన్నా అస్సలు ఓపిక రాదు. అయితే హాఫ్ మినిట్లో అయిపోయే లట్కన్ చూద్దాము. నాలుగున్నర ఇంచులు నాలుగున్నర ఇంచులు ఉన్న క్లాత్ తీసుకోండి. అలాగే అడ్డం రెండున్నర నిలువు రెండున్నర ఇంచులు ఉన్న క్లాత్ తీసుకొని నాలుగున్నర ఇంచుల్ని ఇలా ఒక మూల మడిచి మళ్ళీ ఇంకొక మూల ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మడవండి. మడిచిన తర్వాత ఇలా రెండు ఫోల్డింగ్స్ వచ్చిన దగ్గర పై ఫోల్డింగ్ను ఇలా మడత పెట్టండి. మళ్ళీ చూపిస్తున్నా, ఇలా రెండు ఫోల్డింగ్స్ ఉన్న దగ్గర ఇలా ఫోల్డింగ్ అనేది మధ్యలోకి మడిచి క్లాత్ అనేది కొద్దిగా మనకు బయటికి రావాలి. అది ఫస్ట్ ఫో ఫోల్డింగ్ అట్లా చేయండి. దాని తర్వాత దాని కింద ఉన్న ఫోల్డింగ్ను మాత్రం ఇలా సమానంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా తర్వాత అటు సైడ్ ఒకటే ఫోల్డింగ్ ఉంటుంది, దాన్ని ఇలా సమానంగా మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డింగ్ చేయండి. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంటుంది కదా, దాన్నైతే మనము కట్ చేసుకుంటే సరిపోతుంది. దాన్ని ఇలా కట్ చేసి కట్ చేసేయండి. ఇప్పుడు దీన్ని కుట్టేసేయండి. ఇలా మనకు తక్కువ క్లాత్తో మంచి లట్కన్ ఈజీగా అర నిమిషంలోనే అయిపోతుంది. వీటి కోసం అయితే ఆలోచించిన అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా కుట్టాలి. కుట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని లట్కన్ తీసుకొని ఈ మూల ఉంది కదా, దీనికి అటు సైడు ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు డోరీ అనేది థ్రెడ్ అనేది పెట్టేసేయండి. పెట్టేసి ఇలా మీరు దారమైన చుట్టి ముడి వేసుకోవచ్చు, లేదంటే ఇలా మిషన్కి మిషన్ మీదైనా కుట్టేయచ్చు. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనకు ఒక పెటల్ లాగా అనేది చూడండి ఎంత నైస్గా వచ్చేస్తుందో, చాలా సింపుల్గా వచ్చేస్తుంది ఒకే కుట్టులో. తర్వాత దీన్ని ఇంకొక చిన్న క్లాత్ ఉంది కదా, దాన్ని ఇలా ఒక ఇలా మూలలు మడిచేసి ఇక్కడ మూల దగ్గర ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, ఆ ఫ్లవర్ డోరీ ఉంది కదా, దాని దగ్గర ఈ గ్రీన్ క్లాత్ మూల పెట్టేసి ఇలా ఇలా ఆ మూల నుండి కింది వరకు అయితే కుట్టేయండి. ఈ కింద క్లాత్ అంటే గ్రీన్ క్లాత్ కింది సైడ్ కొద్దిగా మడిచేయండి క్లాత్ని, ఇలా ఫోల్డింగ్ చేసేయండి. చేసి కుట్టుకుంటూ రండి. అంతే అండి, ఒక్క హాఫ్ మినిట్లో, అసలు హాఫ్ మినిట్ టైం కూడా పట్టదు. అంత తక్కువ టైంలో మనకు డోరీస్ అనేది latkans అనేది రెడీ అయిపోతాయి చాలా సింపుల్గా ఈజీగా. ఇవి చాలా బాగుంది కదా దీనికి ఈ ఈ latkans అయితే. ఈ latkans కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.